అందులో ఒక కుక్క నిన్న నీ కుక్క కుక్కని కుక్క ఏమో మేకని తినేటి.
ఉమ్, ఆ. కుక్క టైగర్ని తినేసిందా? ఆ,
కుక్క మేకని తినేటి. ఇప్పుడు కుక్క వచ్చి ఇప్పుడు ఇన్ని పులి వచ్చి రేపు ఇన్ని పులి కానీ ఇంకా కుక్క ఇంటికి మాట్లాడి.
కుక్క ఇంటికెళ్ళి మాట్లాడిందా? ఏమని మాట్లాడింది?
కుక్క లేకని నేటి.
కుక్క మేకని తినేసిందా? అబ్బా! ఆ, మరి ఇంకా?
ఇంకా చెప్పులు వచ్చి
ఆ,
ఆప తీగిది ఇంకా.
పులొచ్చి ఆఫీస్కి తీసుకెళ్ళిందా? ఎవరిని? ఏ ఆఫీస్కి తీసుకెళ్ళింది?
దూదికి.
డ్యూటీకా? ఎవరి డ్యూటీకి తీసుకెళ్ళింది?
యాది.
డాడీ డ్యూటీకి తీసుకెళ్ళిందా? వెనక్కి జరుగు.
అనుకున్నాడు దాదుగా దాదు దాదు.
ఆ, రాజు ఇంకా?
ఒక కుక్క.
ఒక కుక్క.
ఒక మేక.
ఒక మేక.
ఒక మేక.
ఒక మేక, సరే ఇంకా?
ఒక పులి.
ఒక పులి.
ఒక టైగర్.
ఒక టైగర్. ఆ,
ఇంకా
అంటే పులి వేరు టైగర్ వేరా?
ఇంకా కుక్క.
కాదబ్బా, పులి వేరు టైగర్ వేరా?
ఇంకా కుక్క.
ఇందాక చెప్పావుగా, ఇందాక ఒక కుక్క అని చెప్పావు. ఆ కుక్క ఈ కుక్క ఒక కుక్క కదా?
మమ్మ అమ్మ.
చెప్పు చెప్పు.
అనుకున్నాడు.
అమ్మ ఎన్నిసార్లు మొదలు పెడతావు అనగనగా ఒక ఊర్లో, అనగనగా ఒక ఊర్లో అని? కథ మొదలు పెట్టి ఇంకా స్టోరీలోకి రా.
అనగ కుక్క
ఆ, ఆ.
నీ కుక్క డాడీ డాడీ ఇంది.
అనగనగా ఒక ఊర్లో ఒక కుక్క ఉంది, అది డాడీ డాడీ అని పిలుస్తుంది. ఆ, ఇంకా?
డాడీ పీటర్ కుక్క డాడీ.
ఆ, కుక్క డాడీ.
కుక్క డాడీ.
కుక్క డాడీ పలకట్లేదా?
ఇదివరే.
నిద్రపోయారా? ఓకే, కుక్క డాడీ నిద్రపోయారు. తర్వాత?
కా.
అది నోట్లో తీ ముందు. చెప్పు ఇప్పుడు.
డాడీ మేరీ.
ఏమో డ్యూటీకి వెళ్ళి పెద్ద డాగ్ తెచ్చు.
అబ్బా, కుక్క వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళి పెద్ద చాక్లెట్ తెచ్చారా నీకు? అబ్బా, మరి ఆ డాగ్ తిందా?
లేదు.
తినలేదా?
డాగ్కి చేతులు కావు, కాదు, లేవు.
అయ్యో, డాగ్కి చేతులు కాళ్ళు లేవా? అయ్యో అయ్యో పాపం.
లేవు.
మరి నువ్వు హెల్ప్ చేయొచ్చుగా.
అమ్మ.